కాంప్రమైజ్ పాలిటిక్స్ కనబడతలేదా అన్న టీఆర్ఎస్ ప్లస్ కాంగ్రెస్ మధ్యన? కాబట్టి దయచేసి ప్రజలను అర్థం చేసుకోమని అదే కోరుతా ఉన్నాం. ఏం భాష అన్న? కేటీఆర్ భాష ఎట్లుంది, రేవంత్ రెడ్డి భాష ఎట్లుంది, ఏం భాష? మీరు ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు అయిన వాళ్ళు గీ భాష వాడితే రేపు సభ్య సమాజం సిగ్గుతో తలదించుకుంటుందన్న. అందుకని దయచేసి ఒకసారి ఆలోచించమని చెప్తా ఉన్నాం మేము తెలంగాణ సమాజానికి. Definitely we are for the poor only, poorest of the poor should be served first. మేము వస్తే అంత్యోదయ గరీబుల కోసం నిలబడేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. వీళ్ళు వాటాలు పంచుకున్నందుకు కుటుంబ పాలన కోసం వీళ్ళు చేసుకుంటున్నారు. ఢిల్లీ కప్పం కడుతున్నారు ఆయన అంటాడు, ఈయన చేస్తున్నాడని ఈయన అంటాడు. కేసులు అయితే ఇన్వెస్టిగేషన్లు ముందుకు పోవు, ఏ కేసు ముందుకు పోదన్న. వీళ్ళు ఇటు నుంచి ఇటు వచ్చిర్రు, ఇటు నుంచి అటు పోయినరు. కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్లోకి పోయారు, బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్లోకి వచ్చిర్రు. Then what is the difference అన్న? ఏం డిఫరెన్స్ కనబడుతుంది ప్రజలకి? ఈ రెండు కూడా ఒకటే తాను ముక్కలు. కాబట్టి మిగిలింది ఆలోచించాల్సింది, ప్రజలు పట్టం కట్టాల్సింది, న్యాయంగా నీతివంతమైనటువంటి పాలన కోసం, పేదలు లేనటువంటి సమాజం కోసం పనిచేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి 100కి 100% మాకు షిండేలొద్దు, తాకరేలొద్దు, మేమే సొంతంగా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది.
రైట్ రఘునందన్ గారు, రాష్ట్ర రాజకీయాలకే వద్దాం ఇక. రేవంత్ రెడ్డికి బలమైన మద్దతుదారు, బీజేపీలో ఉన్న బలమైన మద్దతుదారు ఎవరన్నా ఉన్నారంటే రఘునందన్, బండి సంజయ్ అనే ఒక ప్రచారం ఈ మధ్య చాలా ఎక్కువగా జరుగుతుంది. మీ దృష్టికి కూడా వచ్చి ఉంటుంది, దాని గురించి మాట్లాడదాం. దానికంటే ముందు జనరల్గా రఘునందన్ కొంచెం కూల్గా, విషయ పరిజ్ఞానం ఉన్న వ్యక్తిగా, ఏదైనా ఆర్గ్యుమెంట్ ఒక పద్ధతిగా చేస్తారు అనే ఒక అభిప్రాయం మీ మీద అందరికీ ఉంటుంది. ఎందుకు మీరు కూడా అప్పుడప్పుడు ఈ మధ్య అగ్రెసివ్గా మారిపోయి ఏది పడితే అది ఒక్కొక్కసారి మాట్లాడుతున్న సందర్భం ఈ మధ్యనే ఒక వీడియో చూసాం, ఇదేదో ముందు మీకు అది చూపిస్తా, చూపించాక దాని గురించి మాట్లాడదాం.
Thank you.
PCR
చెప్తే ఉండాలి కదా, మనకేదో తమాషా ఉంది కదా, పోలీసు వాళ్ళు ఉన్నారు మాకు ఏదో చేస్తారని తమాషా వానికి కూడా సమాధానం చెప్పాలి కదా.
నేను అంటే కదా అంటారు సార్. కానీ
ఒకరోజు ఏముంటుంది ఏముంటుంది మాట 447 427 డ్రెస్ పాస్ కదా,
రెస్పాన్స్ సార్, లలిత ఆఫీస్ కొట్టింది.
కొడతాం. ఏముంటుంది ఏముంటుంది?
మీరు అట్లా అంటే మేమేం మాట్లాడాలి అసలు?
మీరు కొడతలేరా?
మీరు అట్లా అంటే మేమేం మీరు
మీరు కొడతలేరా అంటున్నా. మీరు కొడతలేరా అంటున్నా.
ఏ నువ్వు ఆగు.
నేనైనా మొన్న టెంట్ కింద కొడతలేరా మీరు? లాఠీలోటి ఎట్లా పడితే అట్లా కొడతలేరా మీరు? రక్తాలు గారితోటి కొడతారు మీరు. మీరు కొడితే న్యాయం ఎట్లయితుంది, మేము కొడితే అన్యాయం ఎట్లయితుంది? చట్టం ముందు అందరం సమానమే కదా. ఉరుకుతుంటే వెనక పడి కొడతారు కదా. అల్కా ఊర్లలో పిలుచుడు, బెదిరించుడు, మీ దగ్గర ఏం కాగితం ఉంది, గుడికి ఏం కాగితం ఉంది అని బెదిరించుడు, ఇట్లాంటి చేస్తేనైతే మేము ఊరుకోం సీఐ గారు.
ఏ సార్ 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 దీనిలో ఏలే సార్.
మీరు రెవెన్యూ రికార్డు తీసుకొచ్చి మాకు చెప్పుర్రి,
ఇప్పుడు కేసు అంటే అంటారు కానీ దానిలో ఏలే, దానిలో చేయలే సార్.
చేయొద్దు అని చెప్తున్నా, చేయకూడదు అని చెప్తున్నా.
మేమే ఇంకా 500 గజాలు రైట్ అదే అంటున్నారు సార్.
ఎస్ఐ గారు రేపు పొద్దున్న రమ్మన్నారు అని చెప్పారు కాబట్టి పిలవకుండా అని చెప్తున్నాం.
అంటే మీరు వన్ సైడ్ ఉన్నారు.
మీరు మమ్మల్ని పిలిచే కంటే ముందు నోటీసులు ఇయ్యరుగా, తహసీల్దార్ నోటీస్ ఇచ్చి తెచ్చుకోండి అని చెప్తున్నాం. ప్రభుత్వమే హైడ్రా పేరిట రంగనాథ్ అనేటువంటి ఒక ఐపీఎస్ ఆఫీసర్ని పెట్టి ప్రభుత్వ భూములలో ఎవరైనా కన్స్ట్రక్షన్ చేస్తే డిస్మెటల్ చేయమని చెప్పింది. అదే పని రంగనాథ్ గారు చేస్తున్న పనే మా కార్యకర్తలు అసైన్మెంట్ భూములలో, ప్రభుత్వ భూములలో ఇల్లీగల్ గా కన్స్ట్రక్షన్ జరుగుతుంటే స్పందించాల్సిన తహసీల్దారో పంచాయతీ సెక్రటరీ స్పందించినప్పుడు మా వాళ్ళు పోయి అక్కడ కన్స్ట్రక్షన్ ఆపేటువంటి ప్రయత్నం చేసిన సందర్భంగా జరిగిన ఘర్షణకి ఇంత అరాచకంగా పోలీసులు మమ్మల్ని అరెస్ట్ చేసి హింసించడం అనేది, కార్యకర్తల్ని అర్ధరాత్రులను తీసుకుపోయి రిమాండ్ చేసేటువంటి కార్యక్రమాన్ని నిరసిస్తూ ప్రజాస్వామ్యబద్ధంగా మేము మా నిరసన ఇక్కడ దాకా తెలియజేయడం జరిగింది.
రైట్ రఘునందన్ గారు, ఆ ఇష్యూ నాకు తెలుసు, మీ కార్యకర్తలను అరెస్ట్ చేశారు, దాని మీద మీరు మాట్లాడారు. అయితే ఆ రెండు వీడియోలో కూడా నాకు రెండు అబ్జెక్షన్లు ఉన్నాయి. ఒకటి, పోలీసు వాళ్ళని మీరు అంటున్నారు, మీరు కొడతారు కదా, మేము కొడితే తప్పేంటి? పోలీసు వాళ్ళు కొట్టడం మీ కార్యకర్తలు కొట్టడం ఒకటేనా? ఒకటి ఫస్ట్ వీడియోలో. సెకండ్ వీడియోలో హైడ్రా రంగనాథ్ కూల్ చేస్తున్నాడు, మేము కూల్ చేస్తే తప్పేంటి? హైడ్రా రంగనాథ్ కూల్ చేయడం మీ కార్యకర్తలు కూల్ చేయడం కరెక్టేనా? ఇదే మాట్లాడదాం. రఘునందన్ గారు, ఇంతకుముందే మీకు ఒక వీడియో చూపించాను, అది మీ కాన్స్టిట్యున్సీలోనే మెదక్లోనే జరిగింది. ఎందుకంటే పోలీసులకు అంత మాస్ వార్నింగ్ ఇచ్చారు, పోలీసులు అక్కడ మీ కార్యకర్తలు ఎంత ఇబ్బంది పెట్టినా దాడులు చేస్తాం, కూల్ చేస్తాం, ఇలాంటిది ఎందుకు వచ్చింది అక్కడ?
సో చట్టం ఏం చెప్తుంది అనేది ముందు కళ్యాణ్ గారు ప్రజలకి మీకు కూడా ఒక మాట తెలియదని కాదు, మళ్ళొకసారి దాన్ని రీఫ్రెష్ చేయాలనుకుంటున్నాను నేను.